teluguలో యాక్ట్ చేస్తే చాలు వేరే రాష్ట్రాల్లో ఎంపీగా పోటీ చేస్తే సులభంగా గెలుస్తున్నారు ఒకప్పుడు teluguలో నటించిన హీరోయిన్లు. నాటి అందాల తార జయప్రద నుంచి ఈ ట్రెండ్ కొనసాగుతూనే ఉంది. జయప్రద telugu సినిమా నుంచి నార్త్కు వెళ్లి ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. ఇప్పటి తరం వారు మాత్రం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి teluguలో నటించి మళ్లీ వారి వారి స్టేట్స్లో ఎంపీలుగా గెలుస్తున్నారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో సెన్సేషనల్ విక్టరీ కొట్టింది నాటీ బ్యూటీ రచనా బెనర్జీ. మీకు ఎలా చెబితే గుర్తుండకపోవచ్చు, 90లో నటించిన రచన అంటే మీరు ఈజీగా గుర్తుపడతారు. మరీ ముఖ్యంగా ఈమె లెజెండరీ దర్శకుడు ఈవీవి సత్యనారాయణ సినిమాల్లో ఎక్కువగా నటించారు. జేడీ చక్రవర్తితో మొదటిసారిగా నేను ప్రేమిస్తున్నాను అనే మూవీతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. కన్యాదానంతో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత పిల్ల నచ్చింది, లాహిరి లాహిరిలో ఎస్వి కృష్ణారెడ్డితో అభిషేకం, చిరంజీవితో బావగారు బాగున్నారా, బాలయ్యతో సుల్తాన్ సినిమాల్లో నటించారు. అంతేకాదు తమిళ్, కన్నడతో పాటు ఒడియా భాషల్లో కూడా నటించారు. అమితాబ్ బచ్చన్ హిందీ మూవీ సూర్యవంశం సినిమాతో నార్త్లో కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమాకు దర్శకుడు మన ఈవీవీనే. ఈ సినిమాతో రచనకు ఉత్తరాదిని కూడా పేరొచ్చింది. కానీ ఆమె సినిమా కెరీర్ మాత్రం అనుకోకుండా మొదలైంది. 1972 అక్టోబర్ 2న కోల్కతాలో పుట్టింది రచన. 19 ఏళ్ల వయసులో కోల్కతాలోని ప్రఖ్యాత సౌత్ సిటీ కాలేజీలో చదువుతూ ఉండగా మోడలింగ్ చేసే అవకాశం దక్కింది. అప్పుడే మిస్ కోల్కతా పోటీల్లో పాల్గొనాలని రచనను స్నేహితులు ఒత్తిడి చేశారు. ఇక అదిరిపోయే గ్లామర్ ఉండడంతో ఆమె ఆ పోటీల్లో పాల్గొని మిస్ కోల్కతా కిరీటాన్ని కూడా గెలుచుకుని రికార్డు క్రియేట్ చేశారు. ఆ తర్వాత మిస్ ఇండియాకు పోటీ పడి టాప్ 3లో నిలిచారు రచనా బెనర్జీ. మిస్ మైల్ అవార్డును కూడా గెలుచుకున్నారు. మీడియాలో పాపులర్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న సమయంలో అప్పుడే దర్శకుడిగా మొదటి సినిమా మొదలు పెట్టబోతున్నాడు సుఖేన్ దాస్. రచనను టీవీలో చూసి ఆమె హీరోయిన్ అయితే కుర్రకారు ఎగబడుతుందని, సినిమా బాగా చూస్తారని భావించాడు. దీంతో ఆమెను బ్రతిమిలాడి ఒప్పించి మంచి పారితోషికం కూడా ఇచ్చి ధన్ ప్రతిధన్ సినిమాలో అవకాశం ఇచ్చాడు. అంతే, నాటి నుంచి చదువుకు టాటా చెప్పేసింది. సినిమానే కెరీర్గా మలుచుకుంది. దాదాపు 12 బెంగాలీ సినిమాల్లో నటించాక ఒడియాలో కూడా ఆఫర్స్ వచ్చాయి. వెంటనే అక్కడికి షిఫ్ట్ అయిపోయింది. అక్కడేమో అప్పుడే స్టార్గా ఎదుగుతున్న సిద్ధాంత్ మహోపాత్ర ఆమె ప్రేమలో పడిపోయాడు. నువ్వంటే నాకు ప్రాణమని పెళ్లి చేసుకోమని రచనను ఫాలో అయ్యాడు. ఎంతలా అంటే నువ్వు లేకుండా నేను బతకలేననే స్థాయికి వెళ్ళిపోయాడు. అతని ప్రేమను రచన మొదట ఇష్టపడలేదు. కానీ తనపై చూపిస్తున్న ఇష్టాన్ని చూసి మొత్తానికి రచన కూడా ఫ్లాట్ అయిపోయింది. ఆ వెంటనే 1994లో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా ఇద్దరు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. కొడుకు పుట్టిన తర్వాత సినిమాలకు దూరమైంది రచనా బెనర్జీ. మరోవైపు పెళ్లి సమయంలోనే అప్పుడే ఓ కొత్త హీరోయిన్ కోసం నాటి దర్శకుడు ఈవీవి సత్యనారాయణ ప్రయత్నిస్తున్న సమయంలో రచన ప్రొఫైల్ అతని ఆఫీస్కు ఓ మేనేజర్ ద్వారా చేరింది. అంతే, ఈవీవి ఆమె నటించిన బెంగాలీ సినిమాలన్నీ చూసి జేడీతో సినిమాకు ఆమెనే హీరోయిన్ గా ఫిక్స్ చేసేశారు. బెంగాలీ, ఒడియాలో ఇచ్చే పారితోషికం కంటే రెండింతలు ఎక్కువ ఆఫర్ చేశారు. అలా మొట్టమొదటిసారి నేను ప్రేమిస్తున్నాను సినిమాతో teluguలోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే మొదట్లో పెద్ద హీరోల పక్కన నటించే ఛాన్స్ రాలేదు. ఎప్పటికో గానీ చిరంజీవితో బావగారు బాగున్నారా, బాలయ్యతో సుల్తాన్ సినిమాలు ఆఫర్లు వచ్చాయి. కానీ ఆ సినిమాలతో ఆమెకు గుర్తింపు రాలేదు. కాకపోతే ఈవీవి మాత్రం సూర్యవంశం సినిమా ద్వారా అమితాబ్ బచ్చన్తో నటించే అవకాశం మాత్రం కల్పించారని చెప్పొచ్చు. ఇటు teluguతో పాటు తమిళ్, కన్నడ మూవీస్ లో కూడా వరుసగా నటించింది.
అయితే సడన్ గా telugu సినిమాల్లో అవకాశాలు తగ్గడంతో అప్పుడే మళ్లీ బెంగాలీ సినిమాలపై దృష్టి పెట్టారు. కానీ అక్కడ కూడా సినిమాలు తగ్గిపోవడంతో టీవీలో కూడా నటించింది రచన. ఏ రోజు కూడా రచన ఖాళీగా లేదు. ఏ అవకాశం వచ్చినా కూడా ఆమె వదులుకోలేదు. అయితే ఈలోపు అంటే ఆమె యాక్టింగ్ పరంగా బిజీగా ఉండడంతో సిద్ధాంత్ మహోపాత్ర మమా మిశ్రా అనే నటితో ప్రేమలో పడిపోయాడు. ఈ విషయంలోనే ఇద్దరికి భేదాభిప్రాయాలు వచ్చాయి. ఆ తర్వాత భర్త సిద్ధాంత్తో విడాకులు తీసుకున్న రచన ఆ తర్వాత తన హోమ్ సిటీ అయిన కోల్కతాకు భువనేశ్వర్ నుంచి షిఫ్ట్ అయిపోయింది. ఇక మొత్తం టీవీ వైపు మళ్లిపోయింది. 2007లో ప్రలోభ్ బస్సు అనే నిర్మాతను పెళ్లి చేసుకుంది. కానీ వీరి మధ్య కూడా భేదాభిప్రాయాలు వచ్చాయి. 2016లో విడిపోయారు. రచనకు బెంగాల్లో మంచి డాన్సర్గా పేరుంది. మన telugu సినిమాల్లో అయితే ఆమెకు అసలు డాన్సర్గా గుర్తింపే రాలేదు. బెంగాలీ సినిమాల్లో డాన్సులే ఉండవు. కానీ ఆమె తన డాన్స్తో మెప్పించారు. మంచి డాన్సర్గా పేరు తెచ్చుకుంది రచన. అలా డాన్స్ బంగ్లా డాన్స్లో జడ్జిగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఎన్నో ప్రోగ్రామ్స్కి కూడా జడ్జిగా చేసిన దీదీ నెంబర్ 1 గేమ్ షోకి రచనకు వచ్చిన పేరు అంతా ఇంత కాదు. హిందీలో కౌన్ బనేగా కరోడ్ ప్రతి ప్రోగ్రాంకి అమితాబ్ బచ్చన్కి ఎంత పేరు వచ్చిందో వెస్ట్ బెంగాల్లో రచనకు అంతే పేరొచ్చింది. 2011 నుంచి 2023 వరకు ఆమెనే యాంకర్. ఇప్పుడు మళ్ళీ కొత్త సీజన్ కూడా దీదీ నెంబర్ 1 ప్రోగ్రాంకు మళ్ళీ యాంకర్గా ఉన్నారు ఆమె. ఈ ఒక్క ప్రోగ్రాంతో మన teluguలో యాంకర్ సుమ మాదిరిగా వెస్ట్ బెంగాల్లోని ప్రతి ఇంటికి దగ్గరయ్యారు నటి రచన. అయితే ఈ ప్రోగ్రాం ద్వారానే ఆమె లైఫ్ కూడా టర్న్ అయిందని చెప్పొచ్చు. ఇంత పాపులారిటీ సంపాదించుకున్న రచన మీద తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రైన మమతా బెనర్జీ దృష్టి పడింది. మామూలుగా సెలబ్రిటీలకు పార్టీ టికెట్లు ఇచ్చేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు దీదీ. అంతేకాదు ప్రచారం నుంచి పార్టీ పనుల వరకు మొత్తం దీదీనే చూసుకుంటారు. కానీ పార్టీకి మంచి పేరు తీసుకురావాలి, ఇదే చెబుతారు దీదీ. బెంగాల్లోని ప్రతి ఇంటికి పరిచయం ఉన్న రచనను ఎంపీగా పోటీ చేయమని ఆఫర్ ఇచ్చారు దీదీ. అయితే అప్పటికే ఆమె మాజీ భర్త ఒరిస్సాలో బెరహాంపూర్ నుంచి 2 సార్లు ఎంపీగా గెలిచారు. ఇప్పుడు బీజేడీని వీడి బీజేపీలో చేరారు సిద్ధాంత్. అతని ప్రభావం కూడా రచన మీద ఉంది. దీంతో ఎంపీగా పోటీ చేసేందుకు రచన సిద్ధమయ్యారు. కేవలం ఎన్నికలకు 3 నెలల ముందు తృణమూల్ పార్టీలో చేరారు. ఎన్నికల నోటిఫికేషన్కు ముందు చేరిన రచనా బెనర్జీకి హుగ్లీ టికెట్ ఇచ్చారు. అయితే పార్లమెంట్ నియోజకవర్గంలో అప్పటికే బీజేపీ నేత లాకెట్ చటర్జీ ఉన్నారు. ఈమెపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. బీజేపీ నాయకురాలిగా వివాదాస్పదంగా మారారు. పైగా ప్రజలకు అందుబాటులో ఉన్నారనే అపవాదు కూడా ఉంది. గత ఎన్నికల్లో బీజేపీ నుంచి లాకెట్ చటర్జీ గెలిచారు. ఇక హుగ్లీ అంటే వెస్ట్ బెంగాల్లోనే అత్యంత అభివృద్ధి చెందిన జిల్లాగా గుర్తింపు కూడా ఉంది. ఇక్కడ గెలవడం అంత సులువేం కాదు. ఎందుకంటే ఒకప్పుడు ఇది కమ్యూనిస్టుల కంచుకోట, తర్వాత తృణమూల్ చేతికొచ్చింది. కానీ అనూహ్యంగా బీజేపీ బలపడింది. బాగా చదువుకున్న వారే కాదు, బ్రాహ్మణ ఓటర్లు, అగ్రకులాలు ఇక్కడ ఎక్కువ, విద్యాధికులు కూడా ఎక్కువే. అందుకే చాలా తెలివిగా ఓటర్లు ఎంపీలను గమనిస్తూ మారుస్తుంటారు. గత ఎన్నికల్లో బీజేపీ నుంచి లాకెట్ చటర్జీ గెలిచారు. ఈమె ఏకంగా నాటి మంత్రి అయిన డాక్టర్ రత్నాదేనే ఓడించారు. దీంతో బాగా పాపులారిటీ ఉన్నవారిని హుగ్లీలో నుంచి బరిలో దించారని భావించారు దీదీ. అప్పుడే రచనా బెనర్జీ ఆమెకు తట్టారు. పిలిచి మరీ టికెట్ ఇచ్చారు. మొత్తం ఎన్నికల ప్లానింగ్ అంతా దీదీనే వివరించి చెప్పారు. ప్రజలను ఆకట్టుకోవాలని, సామాన్యులకు దగ్గర కావాలని చెప్పారు దీదీ. దాన్నే తూచా తప్పకుండా పాటించింది రచన.
మామూలుగానే మాటకారి అయిన రచన స్పీచ్లు దంచేసింది. అయితే సెలబ్రిటీని తీసుకొచ్చి టికెట్ ఇచ్చారు, ఈమెకు యాక్టింగ్ యాంకరింగ్ తప్ప సామాన్యుల కష్టాలు తెలియవని సోషల్ మీడియాలో తెగ ఊదరగొట్టారు నెటిజన్లు. మరీ ముఖ్యంగా బీజేపీ సోషల్ మీడియా మొత్తం రచనా బెనర్జీ మీదనే దృష్టి పెట్టింది. అది ఆమెకు ప్లస్ కూడా అయింది. అప్పటికే టీవీ యాంకర్గా ప్రతి ఇంట్లో తెలిసామే. తనను సెలబ్రిటీ అంటున్నారని సామాన్యుల కష్టాలు తెలియవనే విమర్శలకు చెక్ పెట్టేలా తెలివిగా ప్రచారం చేసుకుంది రచన. గల్లీ గల్లీ తిరుగుతూ అద్భుతమైన స్పీచ్లను దంచుతూ ముందుకు సాగారు. అయితే వీధుల్లో ఏ హోటల్ కనిపించినా సరే ఆమె అక్కడి వారితో మాట్లాడి అక్కడే తినేవారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి భోజనం వరకు వీధి బండ్లు, తోపుడు బండ్లు, సామాన్య హోటల్లో భోజనాలు చేసేవారు. ఆ సమయంలోనే పేదలు, కార్మికులు, కూలీలతో మాట్లాడుతూ దగ్గరయ్యారు. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా ప్రచారమే చేయించుకున్నారు. పైగా బీజేపీకి వెస్ట్ బెంగాల్లో ఎదురుగాలి వీస్తోంది. మతం పేరుతో గొడవలు పెట్టడం తప్ప బెంగాల్కు మోడీ ఏం చేయడం లేదని, తమ రాష్ట్రానికి రావాల్సిన నిధులను కూడా తనపై పగతో ఆపేశారని విరివిగా ప్రచారం చేశారు దీదీ. ఇటు హుగ్లీలో సామాన్యులకు దగ్గరయ్యారు రచన. చదువుకున్న వారిని తన స్పీచ్లతో ఆకట్టుకున్నారు. తనకు సామాన్యుల కష్టాల నుంచి వ్యాపారాలు, జాతీయ రాజకీయాలు తెలుసని నిరూపించుకునేందుకు చాలా వ్యూహాత్మకంగా మాట్లాడారు. అది హుగ్లీ ఓటర్లను ఆకట్టుకుంది. దేశ రాజకీయాలపై కూడా రచన అద్భుతంగా మాట్లాడి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కేవలం నెల రోజులు మాత్రం ప్రచారం చేసిన రచనా బెనర్జీ హుగ్లీలో ఓటర్ తీర్పు కోరారు. అయితే చాలా మంది మాత్రం రచన ఓడిపోతుందని చెప్పారు. ఇటు ఎగ్జిట్ పోల్స్ లో కూడా రచన ఓటమి ఖాయం. అనవసరంగా దీది యాక్టర్ ను 3 నెలల ముందు తెచ్చుకుని పోటీ పెట్టారని దెప్పి పొడిచారు. కానీ కట్ చేస్తే రచన తన సమీప ప్రత్యర్థి అయిన బీజేపీ సీనియర్ నేత లాకెట్ చటర్జీని సులువుగా ఓడించేశారు. రచనకు దాదాపుగా 7 లక్షలకు పైగా ఓట్లు పోలయ్యాయి. ఇటు ఆమె ప్రత్యర్థి అయిన లాకెట్ చటర్జీకి 6 లక్షలకు పైగా ఓట్లు పోలయ్యాయి. దాదాపుగా 76,800 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు రచన. ఇటు ప్రచారంలో పాల్గొంటూనే అర్ధరాత్రి తర్వాత అలుపెరగకుండా టీవీ ప్రోగ్రాం షూటింగ్లో కూడా పాల్గొన్నారు. అలా ఓ telugu నటి ఎంపీ అయ్యారు. ఇంతకుముందు teluguలో నటించిన నవనీత్ కౌర్ కూడా ఎంపీగా గెలిచారు. కానీ ఈసారి ఆమె నోటిదూలతో ఓడిపోయారు. నవనీత్ కౌర్ అమరావతి నుంచి కాంగ్రెస్ నేతపై ఓడిపోయారు. ఏదేమైనా telugu సినిమాల్లో నటించిన వారు మాత్రం ఆయా రాష్ట్రాల్లో ఎంపీగా సులువుగా గెలుస్తున్నారు. మరి ఒకప్పటి మన telugu హీరోయిన్ ఇప్పుడు ఎంపీ. ఆమెపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.